నమస్తే అండి, మాది ఏలూరు జిల్లా పెదవేగి మండలం కవ్వగుంట గ్రామం. గరికిపాటి ప్రసాద్ వాళ్ళ భార్యని రామలక్ష్మి, నా బాబు ధనుషాయి, మా నా భర్త వికలాంగుడండి, నా మా అబ్బాయి ఎంఆర్ అండి. నేను వైసీపీలో అబ్బయ్య చౌదరి గారు వచ్చినప్పుడు, మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు వచ్చినప్పుడు హారతి ఇచ్చామని కారణం చేత నా కొట్టు టీడీపీ నాయకులు తీసేయాలని వచ్చారండి. నేను ఎంత అడ్డుకున్నా నా నా కొట్టును ఆపట్లేదు, తీసేస్తున్నారు. నాకు న్యాయం చేయడానికి ఎవరూ ఇది లేదండి. నేను జగన్ గారికి, ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి ఈ నా విన్నపం అందజేస్తున్నాను. నాకు ఏదో ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కొట్టు పెట్టుకున్నామండి.
ఇరవై సంవత్సరాలు అయింది కొట్టంటే.
కొట్టును తీసేయడానికి వచ్చారు. మాకు షాప్ మీద బతుకు తిరుగుతున్నామండి. మా నోటి కాడ కూడి తీసేస్తున్నారు.
మాకు ఏ ఆధారమో లేదండి. మమ్మల్ని మీరే రక్షించాలని కోరుకుంటున్నాము. మాకు ఏ దిక్కు లేని అయిపోయామండి. మేము చాలా దిక్కు తెలియని తోచలో పరిస్థితిలోకి వచ్చేసాము.